హలో, శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. BMR and YNR bulls Etkuri Srinivasarao గారు, పెదకూరపాడు మండలం.
అన్నా అన్నా సందీప్ అన్న వాళ్ళ అకౌంట్
BMR and YSR bulls Etkuri Srinivasarao గారు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి.
ఆయన ఈ జతతో ఈరోజు 6 పళ్ళ విభాగం అయిపోతుంది. రేపు 8 గంటలకల్లా న్యూ కేటగిరీ విభాగానికి అయితే ప్రదర్శన నిర్వహిస్తారన్న.
యాదవ సంఘం వారిని పూజా కార్యక్రమం నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. టెంకాయలు తీసుకురయ్యా, త్వరగా తీసుకురావాలి.
మొత్తం డ్రాలో 10 జతలకైతే న్యూ కేటగిరీ విభాగానికి డ్రా చేయడం జరిగింది.
మీరు కబుర్లు కాదు, టెంకాయలు తీసుకురండి
ఫస్ట్ కాడి 8 గంటల కల్లా కోర్టులో ఉండాలని కమిటీ వారు చెప్పారన్న.
బాబు. కొబ్బరికాయలు తీసుకురమ్మని చెబుతుంటే కబుర్లో పడ్డారు. కుడివైపు గిత్త గత సంవత్సరం పోటీల్లో రెండు పళ్ళ విభాగంలో పాల్గొని ప్రథమ బహుమతిని కైవసం చేసుకుంది. ఇదే ప్రాంగణంలో దాపటి గిత్త నాలుగు పళ్ళ విభాగంలో పాల్గొని ప్రథమ బహుమతిని కైవసం చేసుకుంది. కుడివైపు ఎలపటి గిత్త కిల్లారు. ఆ గిత్త గత సంవత్సరం రెండు పళ్ళ విభాగంలో ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్న గిత్త.
హలో, ఏడ వీడియో తీసా, ఏడ అప్పటికి ఏడ జరుగుతున్నాయి లైవ్. ఇది 10వ ఇది 8వ కాడే, లాస్ట్ కాడి.
ఎలపటి గిత్త కిల్లర్, దాపటి గిత్త ఘన.
ఏడో కాడ జరుగుతుండేనే డ్రా అయిపోయింది. ఈ అప్లోడ్ పెట్టా కూడా 10, 11 అయింది. ఒక పిల్లగాడిని పిలిచి, ఒక అన్నాయని పిలిచి అన్న కొద్ది వీడియో తీ అని చెప్పి తీపిచ్చి అప్లోడ్ చేస్తున్నా. ఇప్పుడే అప్లోడ్ అనేది చేస్తున్నా. 11, 12 అవుతుంది.
హాయ్ అన్న, హాయ్ అన్న. లైవ్ చేస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేయండి అన్న.
మందు కొట్టి 100 రూపాయలు మందు కొట్టినాను, నీళ్ళు పెట్టినాను.
హాయ్ అన్న, ఆర్కే బుల్స్ వారి న్యూ కేటగిరీ జత 9వ కాడన్న. మొత్తం 10 జతలకైతే డ్రా చేయడం జరిగింది.
అంటే ఎలా 4 పనులు ఎన్ని వచ్చింది? 8 ఏడా ఎట్లో 7 వచ్చింది. అంటే ఉన్నాయా? కట్టే వరకు 12 అయ్యా. 10 రోజులు పోరాడు వచ్చే వరకు 6, 7 వస్తలే వాళ్ళ అంతే అంటారు వాళ్ళు.
ఓకే అన్న, ఓకే
10 రోజులు పోరా మెయిన్ మెయిన్ వాళ్ళు ఎద్దులు వచ్చి తక్కువ రా సావు ఎందుకయ్యా మనకని వాడు ఇంకో కలిపోతాడు. ఒక 5 జతలు మెయిన్గా 5 జతలు నువ్వా నేను కొట్టి 5 జతలు వస్తున్నాయి వాళ్ళు. ఇనిమెట్లోడు వచ్చాయి కాదంటే.
ఓకేనండి, అందరూ సహకరించి దూరంగా ఉండాలి.
అందరే
హలో ఆడబో వెనక్కి జరుపు.
హలో రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, తోటపాలెం గిత్త లెఫ్ట్. 200 అడుగుల దూరాన్ని 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. BMR and YSR bulls Etukuri Srinivasarao గారు పెదకూరపాడు. ఎలపరగిత్త కిల్లర్ కిల్లర్ గణ. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 59 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 1 నిమిషము 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నైజీరియన్స్ వాళ్ళు వదిలిపెట్టినప్పుడే అయిపోయింది. ఇంకా
రామినేని రత్తయ్య చౌదరి గారు Thotapalem BMR and YSR bulls Etukuri Srinivasarao గారు పెదకూరపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కిల్లర్ గణ. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. BMR and YSR bulls Etukuri Srinivasarao గారు పెదకూరపాడు, రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏడో సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
9వ రౌండ్ పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు, Thotapalem, BMR and YSR bulls Etukuri Srinivasarao గారు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఈ జతతో ఈ విభాగంలోనూ ఈ రోజు ప్రదర్శనలు పూర్తవుతాయి. మరలా రేపు ఉదయం 8 గంటలకు కార్యక్రమాలు స్టార్ట్ అవుతుంది జరుగుతుంది. మంచి కాంపిటీషన్ జతల ప్రదర్శన ఉంది. 11వ రౌండ్ 2200 అడుగుల దూరం రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 57 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. చెన్నాకొలను ఒక చేతితో. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 7 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. ఏటుకూరి శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 17 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వస్తాడు అవగానే. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 31 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషంలో ఉన్నది. సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతను తగ్గించబడుతుంది.
చర్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి.
చెన్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 44 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 4 నిమిషములో ఉన్నది. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు. 3 నిమిషంలో ఉన్నది. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రామినేని రత్తయ్య చౌదరి గారు Thotapalem, BMR and YSR bulls Etukuri Srinivasarao గారు పెదకూరపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నా అలా దూరం
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
మహాజానా. ఏయ్.
2 నిమిషముల ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 192 అడుగుల దూరాన్ని లాగితే మూడవ బహుమతిని కైవసం చేసుకుంటారు. 20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ తిరిగి ఈ రౌండ్లో 192 అడుగుల దూరాన్ని లాగితే మూడవ బహుమతిని, రెండవ బహుమతిని కైవసం చేసుకోవాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరల తిరిగి 15 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. రామినేని రత్తయ్య చౌదరి గారు తోటపాలెం, ఏటుకూరి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు వారి జత పోటీలో ఉన్నాయి. కిల్లర్ గణ చెన్నాకొల్ల రెండవ బహుమతిని కైవసం చేసుకోవాలంటే తిరిగి 15 అడుగుల దూరాన్ని లాగాలి. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 30 సెకండ్లు ఉన్నది. 14 నిమిషముల 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి 15 అడుగుల దూరాన్ని లాగితే రెండవ బహుమతిని కైవసం చేసుకుంటారు. ఇతరులు ఎవరు రాకూడదు.
ఆడా ఆడా.
రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా. BMR and YSR bulls Etukuri Srinivasarao గారు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 4234 అడుగుల 6 అంగుళములు. 4234 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి.